హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. ఫ్లిప్కార్ట్లో ఒక ఐటెం అయితే బుక్ చేసాం, అది ఈరోజు వచ్చింది. అది వచ్చి లైట్ అండి. చూడండి ఒకసారి, మిషన్ దగ్గరికి చీకటిగా ఉంటుంది అనేసి అండి, జిగ్ జాగ్ మిషన్ దగ్గరికి అనేసి తీసుకున్నాం అనమాట అండి. బాగుంది ప్రోడక్ట్, క్వాలిటీగా ఉందండి. ఇది వచ్చి రెండు వందల అరవై రెండు రూపాయలు పడిందండి. ఇంకా క్వాలిటీలో కూడా ఉన్నాయి. ఇదైతే మా వారు చేశారు, బాగుందని ప్రోడక్ట్ అయితే పెట్టి చూపిస్తాను చూడండి. ఈ మిషన్కి అయితే అవసరం లేదు, దీనికి లైట్ ఉందండి. జిగ్జాగ్ మిషన్కి లైట్ లేదు, అది దారం ఎక్కించేటప్పుడు కొంచెం ఇబ్బంది పడవలసి వస్తుంది, అందు గురించి ఇది చేయటం జరిగింది. చాలా బాగుందండి లైట్ అయితేనే, లైటింగ్ చాలా బాగుంది, ప్యూర్ తెల్లగా వస్తుందండి లైటింగ్ అయితేనే. తర్వాత ఇది కూడా ఎటు కావాలంటే అటు తిరుగుతుందండి. స్విచ్ మనం కావాలంటే వేసుకోవచ్చు, కట్టేసుకోవచ్చు. అది కూడా ఎక్కడ కావాలంటే అక్కడ సెట్ చేసుకోవచ్చు అండి. ఐరన్ అంతా అంటుకుని ఉంటుంది. అయితే మిషన్ దగ్గర అయితే ప్లగ్.